Hi, this is Priya. Welcome to S66 News. Mancherial జిల్లా భీమిని మండలంలోని ZPHS హై స్కూల్ HM వెంకటస్వామి మాట్లాడుతూ ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు సమ్మర్ క్లాసెస్ ప్రారంభమయ్యాయి. ఇందులో yoga, sports, English summer classes జరుగుతున్నాయన్నారు.
రాష్ట్రం మంచిర్యాల జిల్లా భీమిని మండలం ZPHS హై స్కూల్ భీమిని. సో దీంట్లో గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి సమ్మర్ క్యాంపు చాలా చక్కగా నడుస్తుంది. ఈ సమ్మర్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు ఈ వేసవి సెలవులలో బయట తిరిగి ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోకుండా స్కూల్కు వచ్చి స్కూల్లో వాళ్ళ యొక్క నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి, సో అంటే చదువుతో పాటు యాక్టివిటీస్, అదర్ యాక్టివిటీస్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. చాలా బాగుంది కూడా. సో దీనికోసం మన స్కూల్లో నలుగురు వాలంటీర్లను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ నలుగురు వివిధ రకాల నైపుణ్యాలు కలిగిన వారు ఉన్నారు. సో వాళ్ళు ప్రతిరోజు పిల్లలకు యోగా, స్పోర్ట్స్, స్పోకెన్ ఇంగ్లీషు మరియు మ్యాథ్స్లోని మెలకువలను నేర్పడం జరుగుతుంది. సో పిల్లలు కూడా అందరూ చక్కగా హాజరై చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసుకుంటున్నారు. కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రాం ఇంకా ముందును కూడా కొనసాగించాలని కోరుకుంటున్నాను. సో మన స్కూలు అడ్మిషన్స్ కూడా కొంచెం గవర్నమెంట్ స్కూల్ అడ్మిషన్లు వెనుకబడిపోవడం జరుగుతుంది. సో దాన్ని కూడా ఓవర్కమ్ చేయడానికి ఇట్లాంటి కార్యక్రమాలు దోహదపడతాయి. సో ఇట్లాంటి కార్యక్రమాల వల్ల ఆ అడ్మిషన్లు మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో అడ్మిషన్లు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్ యొక్క ఎడ్యుకేషన్ పరంగా కూడా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా చేయడం జరుగుతుంది. సో ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఏ స్కూల్ చూసుకున్నా కూడా చక్కటి టీచర్లతో, టీచర్లు ఫుల్ఫిల్గా కూడా ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ఉండడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లలు గవర్నమెంట్ స్కూల్కు రావడానికి తహతహలాడతారని నేనైతే ఆశిస్తున్నాను.